ఓం నమ శివాయ. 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 నిన్న చెప్పుకున్నటువంటి పద్నాలుగో అధ్యాయము మాస శివరాత్రి యొక్క మహత్యాన్ని తెలియజేస్తున్నది. మాస శివరాత్రిలో చేయాల్సినటువంటి కార్యక్రమాలు, విధి విధానాలన్నీ కూడా మాస శివరాత్రికి ఉన్నటువంటి అత్యంత విశిష్టతనంతా కూడా ఆ యొక్క పద్నాలుగో అధ్యాయంలో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు పదిహేనో అధ్యాయము కార్తీక దీప మాలార్పణ మహిమ కర్మనిష్ట చరిత్ర. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యము చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యమును కలుగును. కార్తీక మాసమందు హరిముందు నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసయోగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపామాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించేవాడు స్వర్గాధిపతి యగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విశ్వాలయమునకు దర్శనార్థము పోవాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలమును పొందును, సందేహమే లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణాలయ దర్శనార్థం వెళ్ళే వాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక ద్వాదశి హరిబోధన కనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమును అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా భక్తితో హరిని గంధముతో గంధములతోనూ పుష్పములతోనూ అక్షతములతోనూ ధూపముతోనూ దీపముతోనూ అజ్యభోక్ష నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమునకు మితిలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి విష్ణుఆలయముందు గాని శివాలయముందు గాని లక్ష దీపములు వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకంలో చేరి సుఖించును. కార్తీక మాసం నెల రోజులు దీపం పెట్టువాడు శుద్ధ ద్వాదశి నాడు, చతుర్దశి నాడు, పూర్ణమి నాడు మూడు రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దైవ సన్నిధిలో ఆవు పాలు పితుకున్నంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరిసన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపము దీపమును బాగు చేసి వెలిగించువాడు పాపము లేని వాడగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపం నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణమైన పాపమును నశింప చేసుకొనును. ఈ విషయం ముందు ఒక పూర్వగాథ గలదు, వినంతనే పాపము నశించును. సావధానముగా వినుము. పూర్వమునందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజ నైవేద్యములు లేక జీర్ణమై విష్ణాలయం ఒకటి గలదు. కార్తీక స్నానమార్థమై కర్మనిష్ఠుడను ఒకడు యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను.
సరస్వతీ తీరానికి వచ్చి అది ఏకాంతముగా తపస్సు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళి ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి పన్నెండు దీపపాత్రములు తెచ్చి దీపములు వెలిగించి హరి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను. యతీశ్వరుడు ఇట్లు చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారం కొరకు తిరుగుచూ విష్ణుఆలయం ప్రదక్షిణ చేసి మెల్లగా దీపం సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తనతోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో కూడి ఉన్న పాత్రను చూసి తన దగ్గరకు జ్వాలతో కూడిన వర్తిని చూసి అందున్న నూనెను భక్షించదానిని తీసుకొని జ్వాల లేని వర్తిని కూడా గ్రహించవలయను. అంతలోనే జ్వాలయ జ్వాలతో ఉన్న వర్తి సంపర్కము వలన జ్వాల లేని వర్తి ఉండెను వర్తయ్యి ఉండెను. రెండు వెలులుగా వేడిచే రెండు రెండు వెలులుగా వేడి చేత నూనె త్రాగుటకు వీలు లేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపం నశించిన దాని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వం పుణ్యవశము చేత ఆ రాత్రి అచ్చటనే మృతినొంది ఎలుక దేహం వదిలి దివ్య దేహధారి అయ్యెను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వ పురుషుడు చూచెను. చూచి నీవెవ్వడవు, ఇక్కడ ఇప్పటికి ఇప్పటికి ఎందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాటను విని ఉద్భుత పురుషుడు తిరిగి యతిలో ఇట్లనే, పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించి దానను, నిత్యము ఈ దేవాలయమందుండేవాడును. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షం సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వందు నేనెవరను, ఏమి పాపం చేసితిని, ఏ పాపం చేత ఈ మూషికత్వం నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకును నేను దాసుడను, శిష్యుడును, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భుత పురుషునితో ఇట్లు చెప్పసాగెను. యతి ఇట్లనెను, ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడువు, బ్రాహ్మణుడు, నిత్యం కుటుంబ పోషణ పరాయణుడువు, బాహ్లికుడు అనే పేరు గలవాడవు. స్నాన సంధ్యములన్నీ కూడా విడిచి నిత్యం ఆశతో వ్యవసాయం చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించేవాడు. దేవ పూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనముకు తినుచు భోజనము సిద్ధ దినముల యందు రాత్రింబవలు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యావందనము తపస్సులు చేయి చేయుచున్న వారిని చూచి నవ్వుచు నిందించువాడవు. నీకు సుందరమైన భార్య ఉండేది. ఆమెకు సహాయం కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడై నిరంతరం దానితో మాట్లాడుతూ దాన్ని తా తాకుచు హాస్యములాడుచు దాన్ని పోషించుచు నీ పిల్లలకు దాని చేత అన్నమును పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జపరుడవై ఇంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యం సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరిలో మృతినొందివి. ఇట్టి పాతకముల చేత నరకమును అనుభవించి తిరిగి భూమి యందు మూషముగా మూషికముగా జన్మించి ఈ దేవాలయమందుండి దేవద్రవ్యం హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినము నా చేత పెట్టిన దీపం నశించిన దాన్ని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషికత్వం పోయి దివ్య రూపం కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతంగా వైకుంఠమందు ఉండుదువు.
ఈ ప్రకారముగా ఇది చెప్పిన మాటను విని ఉద్భుత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములన్నీ నశింపజేయి సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ మూడు తిథుల యందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరం కార్తీక వ్రతమును చేసి తన్మహిమ వలన అంతముందు సాయుధ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడై స్నానాద స్నానదాన పూజాదీపాలర్పణాధికములు చేయువాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాధ్య పదమును పొందునట. ఈ విధముగా కార్తీక పురాణంలో పదిహేనో అధ్యాయం తెలియజేస్తూ ఉన్నది. ఓం నమ.